Chamchalguda jail నుంచి హీరో అల్లు అర్జున్ గారు ఈరోజు పొద్దు పొద్దున్నే విడుదలయ్యాడు. అల్లు అర్జున్ గారిని సంచల్గూడ వెనుక గేటు నుంచి జైలు అధికారులు బయటకు పంపారు. ఎందుకంటే ఆయన ఇవాళ ఉదయం 7 గంటలకు రిలీజ్ అవుతారని చెప్పేసి గట్టిగా ప్రచారం జరగడంతోనే మీడియాతో పాటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ సంచల్గూడ జైలు వద్దకు భారీ ఎత్తున చేరుకోవడం కూడా జరిగింది. ముందు గేటు వద్ద అంతా వేచి ఉన్నారు కాబట్టి, అందులోనూ ఫ్యాన్స్ కూడా వచ్చారు కాబట్టి మరోసారి గందరగోళ వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి పోలీసులు భావించడంతోనే అల్లు అర్జున్ గారిని ఈరోజు ఉదయం 6:05 సంచల్గూడ జైలు వెనుక గేట్ నుంచి పంపించేయడం కూడా జరిగింది. యాక్చువల్గా చాలా రసవత్తంగా నడిచింది. ఆయన విడుదల నిన్న ఈవినింగే జరగాల్సింది, అయినా కానీ లేట్ అవ్వడం, జైలు అధికారులు ఆలస్యం చేయడం అన్నీ కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీలో ఉన్నాము, కానీ జైలు అధికారులకి డాక్యుమెంట్స్ రాలేదంట, ఆన్లైన్లో అప్లోడ్ కాలేదంట, ఏవేవో కుంటి శాఖలంతా కూడా చెప్పి రాత్రంతా కూడా బన్నీ గారిని జైల్లోనే పెట్టారు. అల్లు అర్జున్ గారి విడుదలను జైలు అధికారులు ఆలస్యం చేశారని చెప్పేసి ఆయన తరఫున లాయర్లు కూడా మాట్లాడుతున్నారు. దాని మీద కూడా వాళ్ళు లీగల్గా కూడా పోరాడతామని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. హైకోర్టు ఆర్డర్లో వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఆదేశాలు ఉన్నప్పటికీ రాత్రి విడుదల చేయకపోవడం మీద లీగల్గా ఎదుర్కొంటాం, దీని మీద తెలంగాణ పోలీసులు అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని చెప్పేసి ఆయన తరఫున ఎవరైతే లాయర్లు ఉన్నారో వాళ్ళంతా కూడా స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే తెలంగాణ హైకోర్టు ఏమో 4 గంటలకు 5 గంటలకు స్టేట్మెంట్ ఇచ్చేసింది, వెంటనే విడుదల చేయాలి, వెంటనే విడుదల చేయాలి అని చెప్పేసి ఆర్డర్ రిలీజ్ చేస్తే 5 గంటలకు 4 గంటలకు ఆర్డర్ కాపీ వస్తే నైట్ అంతా కూడా మాకు అప్లోడ్ కాలేదు, మాకు రిసీవ్ కాలేదని చెప్పేసి కుంటి సాకులు చెప్పడం ఏదైతే ఉందో, అంటే మనం ఇంకా ఏ టెక్నాలజీలో ఉన్నాము? ప్రైవేట్ సంస్థలంతా కూడా దూసుకు వెళ్తున్నాయి, ప్రభుత్వ సంస్థలు ఏమో ఎక్కడో వెనకబడిపోయినాయి. డేటా లేదు, అప్లోడ్ కాలేదు, రిసీవ్ కాలేదు, ఏంది ఇవి? ఇంత టెక్నాలజీలో ఉండి కూడా ఇలాంటి కుంటి సాకులు చెప్పడం బహుశా ప్రభుత్వంలోనే సాధ్యమవుతుందేమో. అదే ప్రైవేట్ సంస్థలో జరిగి ఉంటే ప్రైవేట్ సంస్థ యాజమాన్యం ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేసేవాళ్ళు.
కానీ ప్రభుత్వంలో ఏందో అలా నడుస్తూ ఉంటాయి. ఎనీహౌ మొత్తానికైతే అల్లు అర్జున్ గారికి బెయిల్ రావడం, ఆయన విడుదల కావడం ఫటాఫటా జరిగిపోవడం జరిగింది. దీనికి అంతటి కూడా కారణం, ఆయన ఇంత జల్దీగా బయటకు రావడానికి కూడా కారణం YSR Congress party legal cell. మెయిన్గా చెప్పాలంటే Niranjan Reddy, YSR Congress party MP, అదేవిధంగా లాయర్ కూడా ఆయన. I think ఆయన ప్రొడ్యూసర్ కూడా అనుకుంటాం. ఆయన తన వాదనను గట్టిగా వినిపించడంతో అల్లు అర్జున్ గారికి బెయిల్ రావడం కూడా జరిగింది. అదేవిధంగా షారుఖ్ ఖాన్ గారికి సంబంధించి ఒక కేసుని ఎగ్జాంపుల్గా కూడా తీసుకున్నాడు ఆయన. తీసుకొని వాదించడం వల్ల దెబ్బకి తెలంగాణ ప్రభుత్వం తరపున వాదించినటువంటి లాయర్ వెనక్కి తగ్గి, సమాధానాలు చెప్పలేక వెనక్కి తగ్గి, తర్వాత తెలంగాణ హైకోర్టు అల్లు అర్జున్ గారికి బెయిల్ కూడా మంజూరు చేసింది. ఎనీహౌ మొత్తం ఎపిసోడ్ చూస్తే ఈరోజు 6 గంటలకి, 6:05 అల్లు అర్జున్ గారిని విడుదల చేయడం కూడా జరిగింది. ఆయన ప్రశాంతంగా ఇంటికి కూడా వెళ్ళిపోయాడు. తర్వాత ఆయన కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది అనేది చూడాలి మరి.